నమస్కారం, JP News కు స్వాగతం. మున్సిపాలిటీ దుకాణ సముదాలకు సంబంధించిన అద్దె బకాయిలను వెంటనే చెల్లించే విధంగా చర్యలు చేపట్టడంతో పాటు నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో అనధికారంగా ఉన్న మూడు వేల ఏడు వందల కుళాయి కనెక్షన్లను క్రమబద్ధీకరించేలా చర్యలు చేపడుతున్నట్లు మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా తెలియజేశారు. నాయుడుపేట మున్సిపల్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
ఈరోజు ఒక మూడు అంశాల మీద మీతో చర్చించడానికి పిలవడం జరిగింది. ఒకటి, మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి షాప్ రూమ్స్ ఏదైతే ఉన్నాయో షాప్ రూమ్స్ అన్నీ కూడా అంటే ఫైనాన్స్ ఇయర్ అంటే ఆర్థిక సంవత్సరం ఒకటి నాలుగు నుంచి మార్చి ముప్పై ఒకటి నాటికి ఒక సంవత్సరం కాలం వరకు మన ఫైనాన్స్ ఇయర్ ఉంటుంది. ఏదైనా కానీ ఫిబ్రవరి నాటికి పూర్తిగా ఏదైతే షాపు అద్దెలు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి. మార్చి కేవలం ఒకటే ఉంది. ఆ మార్చిది కూడా మార్చి సంవత్సరం ఎండ్ అయ్యే నాటికి కంప్లీట్ చేసుకోవాలి. ఇది గతంలో చాలాసార్లు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు తెలియపరిచి ఉన్నప్పుడు కూడా ఇంకా సంవత్సరం ఎండింగ్లో వచ్చినప్పుడు కూడా మరి సుమారు ఒక తొంభై లక్షలు పైబడి బకాయిలు ఉన్నాయి. వాటన్నిటి కూడా నేను కూడా స్వయంగా ఒక వారం క్రితం ప్రతి షాపు కూడా వెళ్ళి చెప్పడం జరిగింది. మీరు కట్టని పక్షంలో నేను ఆ షాప్ రూమ్స్ ని సీల్ చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఒక రెండు మూడు రోజుల్లోనే, ఒక వారం లోపే ఎవరైతే ఇంకా బకాయి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో ఈ షాప్ రూమ్స్ అన్నింటిని కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది, తాళాలు వేయటం అనేది జరుగుతుంది. వాళ్ళు కట్టిన తర్వాతనే ఈ షాప్ రూమ్స్ కూడా ఈ తెరవటం జరుగుతుంది. అప్పటి వరకు కూడా ఏ విధమైనటువంటి షాప్స్ తెరవబడవు. అంటే మా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అద్దె బకాయిలు ఉన్నటువంటి వాళ్ళందరూ కట్టిన మరుక్షణమే మేము తాళాలు తీయటం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు వరకు కూడా వాళ్ళకి ఈఆర్పి డేటాలో వాళ్ళకి నమోదు చేసి ఉండలేదు, అంటే ఆన్లైన్లో లేదు. నెక్స్ట్ ఇప్పటికే ఆన్లైన్లో లేదని పైన మా డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఈ గతంలో ఉన్నటువంటి వాళ్ళ కమిషనర్లకి షోకాజెస్ కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఏప్రిల్ ఫైనాన్షియల్ నుంచి ఆన్లైన్లో మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి షాప్ రూమ్స్ అన్ని కూడా ఆన్లైన్లో ఎక్కించడం జరుగుతుంది, పొందుపరచడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఒక నెల వాళ్ళు కట్టని పక్షంలో రెండున్నర చొప్పున వడ్డీ రావడం జరుగుతుంది. ఇప్పుడు వరకు మార్చ్ రేపు మార్చి ముప్పై ఒకటి వరకు ఏ విధమైనటువంటి వడ్డీ ఉండదు. రాబోయే రోజుల్లో ఏప్రిల్ నుంచి వడ్డీ అనేది వస్తుంది. అది రెండున్నర చొప్పున ఈఆర్పిలో ఎక్కించడం లే, ఇంతవరకు ఈఆర్పిలో ఎక్కించి ఉండలేదు. ఇప్పటికే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు దాకా ఎందుకు ఎక్కించలేదని దాని మీద సంజాయి సంజాయిష్ కూడా అడగడం జరిగింది.
దాని మీద నెక్స్ట్ ఏప్రిల్ నుంచి మనం ఇవన్నీ కూడా ఈఆర్పిలో ఎక్కించాలి. యాజ్ పర్ అది రూల్, అది అది ఒకటి సార్. ఎవరైతే కట్టలేదో వాళ్ళందరూ కూడా తాళాలు వేయడం జరుగుతుంది. వాటర్ గ్యాప్ సర్వే అంటే ఎవరి ఇంటికి కుళాయి ఉంది, ఎవరింటికి కుళాయి లేదని సర్వే చేయగా మన టౌన్లో సుమారు మూడు వేల ఏడు వందల పైబడి అనధికార కుళాయిలు కలిగి ఉంది. అంటే ప్రతి ఇంటికి కుళాయి వేయించుకుని ఉన్నారు. కానీ మున్సిపాలిటీకి చెల్లించాల్సినటువంటి డిపాజిట్ కానీ, మున్సిపాలిటీకి దరఖాస్తు చేసుకోవటం కానీ ఏ విధమైనటువంటి చేయకుండా అనధికారంగా కుళాయిలు విధించునున్నారు. వాళ్ళు గత మూడేళ్ల నుంచి కూడా మేము మైకు ద్వారా తెలియపరుచున్నాము. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా నోటీసు కూడా ఇవ్వటం జరిగింది. మీరు మీ ఇంటికి అనధికార కుళాయి కలిగి ఉంది, దాన్ని రెగ్యులరైజేషన్ చేసుకోండి అని అందరికి నోటీసు ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఐదు వందల లోపు ఇంటి పన్ను కలిగి ఉన్నటువంటి వాళ్ళకి కేవలం రెండు వందల యాభై రూపాయలకి మాత్రమే వాళ్ళకి కనెక్షన్ ఇవ్వటం జరుగుతుంది. కానీ అది కూడా సద్వినియోగం చేసుకోవట్లేదు. మరి ఈ విధంగా ప్రతి ఏదైతే అనధికార కుళాయిలు ఉన్నాయో నెక్స్ట్ వీక్ నుంచి వాటిని కూడా రిమూవ్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే గత మూడు నెలల నుంచి మైక్ అనౌన్స్మెంట్ ఇచ్చాము, ప్రతి అనధికార కుళాయి వాళ్ళకి నోటీసులు ఇచ్చాము. చెప్పినప్పుడు కూడా వాళ్ళు ఏ విధమైనటువంటి స్పందన లేకపోవటం వల్ల అనధికార కుళాయిని వాళ్ళు ఇప్పుడైనా రెగ్యులరైజేషన్ చేసుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అయితే బిల్డింగ్ సంబంధించినటువంటి ప్లాన్స్ ఉన్నాయో వాళ్ళు రెసిడెన్షియల్ కింద తీసుకొని కమర్షియల్ గా కడుతున్నారు. ఇది ఒకటి. రెండవది, ఒక ఫ్లోర్ తీసుకొని రెండు మూడు ఫ్లోర్లు కట్టుకుంటున్నారు. దీనివల్ల మున్సిపాలిటీకి రావాల్సినటువంటి ఆదాయం అనేది రావట్లేదు. అంటే ఎగ్జాంపుల్, రెసిడెన్షియల్కి ఒక యాభై వేల రూపాయల ఫీజులు ఉంటే కమర్షియల్ వాటికి సుమారు ఒక లక్షన్నర రెండు లక్షల వరకు ఉంటుంది. ఇలా కట్టుకోకుండా మున్సిపాలిటీకి నష్టపరుస్తూ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సిఓ నోటీసులు, పిఓ నోటీసులు ఇవ్వటం జరిగింది. ఇలాంటివన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాము. వాళ్ళకి ఆల్రెడీ అందరు కూడా నోటీసులు ఇచ్చున్నాము. రెగ్యులరైజేషన్ అంటే వాళ్ళకి సిఓ నోటీసు, పిఓ నోటీసు ఇచ్చిన తర్వాత కూడా ప్లాన్ అనేది వాళ్ళు మళ్ళీ రివైజ్ ప్లాన్ అనేది పెట్టుకోవటం లేదు. అలాంటి వాటన్నింటిని కూడా ఛార్జ్ షీట్ ఫైల్ చేయబోతున్నాం కోర్టులో. కోర్టుకి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే కోర్టు ఆ జీవోల్ని బేస్ చేసుకుని వాళ్ళ ఎంతైనా కానీ ఫైన్ వేయడానికి అవకాశం ఉంటుంది.
బిల్డింగ్ రిమూవ్ చేయొచ్చు, లేదు ఫైన్ అయినా వేయొచ్చు. అది కోర్టు యొక్క నిర్ణయం మీద, జడ్జిమెంట్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే ముఖ్యంగా రెసిడెన్షియల్ కింద తీసుకొని కమర్షియల్ గా కట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక ఫ్లోర్ చేసుకుని రెండు మూడు ఫ్లోర్లు కట్టుకోవడం జరుగుతుంది. దీనివల్ల మున్సిపాలిటీకి ఆర్థికమైనటువంటి నష్టం వస్తుంది. వాళ్ళు బిల్డింగ్ సంబంధించినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అలా చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా నోటీసులు ఇచ్చాం. రెండు రకమైనటువంటి నోటీసులు ఇస్తాం, సిఓ అండ్ పిఓ నోటీసులు అని. నోటీసులు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళ మీద వాళ్ళు ఎలాంటి స్పందన లేకుండా మళ్ళీ బిల్డింగ్ రివైజ్ ప్లాన్ పెట్టుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఛార్జ్ షీట్ అనేది ఫైల్ చేయడం జరుగుతుంది.